మనము ఈరోజు ఈరోజు ఒక ప్రత్యేకమైన దినము, మన డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం అందరము గ్యాదర్ అయినాం. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు విద్యార్థులందరికీ స్వాగతం. అయితే మనకు అంబేద్కర్ గారి యొక్క జన్మదినం అనేది తెలుసు మనకు. ఏప్రిల్ ఫోర్టీన్త్ రోజు ఆయన ఆయన గారి జన్మదినాన్ని మనం చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటాము. అదేవిధంగా మొన్ననే మనము నేషనల్ కాన్స్టిట్యూషనల్ డేగా ఒక సెలబ్రేషన్ అనేది స్కూల్ లెవెల్లో చేసుకున్నాము. అయితే ఈ రోజు కూడా అంబేద్కర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనను మనం ఘనంగా నివాళి అవ అర్పించుకోవాల్సిన రోజు ఇది. మన దేశం అంతటా కూడా అంత ఒక అపర మేధావి. మనకు ఈరోజు మనము స్వేచ్ఛావాయువులను పీల్చుకుంటున్నామంటే దాని యొక్క కారకులు ఎవరు అంటే అంబేద్కర్ గారు. ఇంతకు ముందు పాతకాలంలో మీకు తెలుసు ఏంటిది, చతుర్వర్ణ వ్యవస్థ ఉండేది. ఏంటిది? బ్రాహ్మణులు, క్షత్రియులు, వై వైశ్యులు, శూద్రులు, ఇట్లా చతుర్వర్ణ వ్యవస్థ ఉన్నది. ఈ శూద్రులకు చదువుకునే అవకాశం లేదు. ఇంతకుముందు పాప చెప్పింది ఏంటిది, క్లాస్ రూమ్లోకి వస్తే ఏంటిది, ఆయనని క్లాస్ రూమ్లోకి అలో చేసేవారు కాదు. ఎందుకు? Because అతను ఎటువంటి ఫ్యామిలీలో జన్మించిండు, మహార్ అనే ఒక ఫ్యామిలీలో జన్మించిండు కాబట్టి. అంటే మహార్ అంటే ఒక శూద్ర జాతికి చెందిన వ్యక్తి కాబట్టి ఆయనను క్లాస్ రూమ్లోకి అలో చేసేవారు కాదు. అందుకని ఆయన బయట కిటికీల వెంబడి చదువు క్లాసెస్ వింటూ చదువుకోవడం జరిగింది. అర్థమవుతుందా? ఈరోజు ఆయన ఇంత అట్లాంటి స్థాయి నుంచి ఒక దాదాపు ఆయనకు ఎటువంటి ఎంత ఎన్ని డిగ్రీస్ ఉన్నాయో తెలుసా మీకు? దాదాపు ముప్పై రెండు డిగ్రీలు ఉన్నాయి ఆయనకి. డిగ్రీలు ముప్పై రెండు డిగ్రీలను సాధించిండు. ప్రపంచంలో అత్యంత మేధావుల లిస్టులో వస్తారు మన అంబేద్కర్ గారు. ఇంతకుముందు సార్ ఒక మాట అన్నారు, ఏంటిది? డిసిప్లిన్. ఆయన జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సింది డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే ఒక చిన్న, ఆయన ఎంత డిసిప్లిన్గా ఉండేవాళ్ళంటే ఒక చిన్న విషయం చెప్తాను. ఆయన మొత్తం ఇరవై నాలుగు గంటల్లో ఎన్ని గంటలు నిద్రపోయేవారు తెలుసా? కేవలం మూడు గంటలు మాత్రమే నిద్రపోయేవారు. నైట్ పన్నెండింటి వరకు, పన్నెండింటి నుంచి మొదలు పెడితే ఉదయం మూడింటి వరకు మూడు గంటలు మాత్రమే నిద్రపోయేవారు. మరి మిగతా టైం అంతా ఏం చేసేవారు అని అంటే నిత్యం చదువుతూనే ఉండేవారు. మరి ముప్పై రెండు డిగ్రీలు ఊరికే వస్తాయా ఏంటి? నిత్యం చదవడమే. చదువుకు ఈ ప్రపంచాన్ని సమాజాన్ని మార్చాలి అంటే ఒకే ఒక ఆయుధం చదువు అని ఆయన నిరూపించడం జరిగింది. అర్థమైందా? ఏ రోజైతే ఆయనని ఒక క్లాస్ రూమ్ నుంచి బయటికి పంపించేయడం జరిగిందో ఈ రోజు మొత్తం భారత సమాజాన్ని శాసించి భారత సమాజంలో ప్రజల ఈ సామాజిక వ్యవస్థను ప్రభావితం చేయగలిగినంత స్థాయికి ఆయన ఎదగడం జరిగింది. ముప్పై రెండు డిగ్రీలు సాధించడం జరిగింది. ప్రపంచంలోనే అతి పెద్ద విస్తారమైన లిఖితపూర్వక రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. దా క్రెడిట్ అంతా కూడా ఆయనకే చెందుతుంది. కాబట్టి ఆయన యొక్క వర్ధంతిని ఇంతకుముందు మేడం చెప్పారు ఏంటి, మహాపరినిర్వాణ. మహాపరినిర్వాణ ఇందులో నిర్ నిర్వాణ అంటే ఏంటి అర్థం అంటే చనిపో, వర్ధంతి అన్నట్టు. అర్థమైందా? ఎప్పుడైతే ఆయన గౌతమ బుద్ధిని అంటే బుద్ధ మతాన్ని బౌద్ధ మతాన్ని స్వీకరించాడు, స్వీకరించి బౌద్ధ మతాన్ని ప్రచారం చేసిండు. ఎందుకు బౌద్ధ మతాన్ని ప్రచారం చేసిండు అని అంటే ఆ మతంలో ఏంటిదంటే డిస్క్రిమినేషన్ అనేది లేదు. అర్థమవుతుందా? డిస్క్రిమినేషన్ అంటే అంటే అది లేకపోవడం వల్ల ఆ మతం ఆయనకు చాలా నచ్చి ఆ మతాన్ని ఆయన, ఇంకోటి ఆ మతంలో ఏంటిదంటే ఆ మతం పూర్తిగా కూడా అహింస పైన ఆధారపడి ఉంటుంది. హింస అనేది ఆ మతం అనేది చేయదు. అవతల వ్యక్తి ఎంతటి హింస చేసినా కూడా మనం ఆ వ్యక్తికి ఎటువంటి హాని చేయకూడదు అనే అనే అంటే ఆ సిద్ధాంతాలను కలిగి ఉన్న మతం కాబట్టి అటువంటి మతాన్ని స్వీకరించి ఆయన ప్రచారం చేయడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ నిర్వాణం బౌద్ధుడు బుద్ధుడు ఆ మహానిర్వాణం చెందిండో ఆ అలాగే ఆ మతాన్ని స్వీకరించి ఆ మతాన్ని లో సిద్ధాంతాలు నమ్మి తన జీవితంలో వాటిని అప్లై చేసుకొని ఆ ఆయన ఇంత గొప్ప మేధావిగా ప్రపంచ ప్రఖ్యాతలు గాంచిండు. కాబట్టి ఆయన చనిపోయిన రోజుని కూడా మనం మహా పరినిర్వాణ దివస్గా సెలబ్రేట్ చేస్తుంది మన కేంద్ర ప్రభుత్వం. ఆ అందులో భాగంగానే మన పాఠశాలలో కూడా ఆయన ఆయనకు మనం ఘన నివాళులు అర్పించుకోవాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా మీకు తెలవాలని, ఇదంతా మీరు తెలుసుకొని ప్రతిరోజు ఏంటిదనేది, ఎందుకు చేస్తున్నాం ఈ కార్యక్రమం, ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం, దాని వెనుక ఉన్న కారణం ఏంటిది అనేది ప్రతి ఒక్కరూ. యాక్చువల్గా నాకు కొంచెం లేట్గా తెలిసింది, నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను లేకుంటే మార్నింగ్ ప్రేయర్లోనే అందరు విద్యార్థుల సమక్షంలోనే ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకుంటే ఇంకా బాగుండేది. మనమంతా కలిసి ఆయనకి ఒక ఘన నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాను. అందరు స్టాఫ్ మెంబర్ కలిసి మనం అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాల వేయాల్సిందిగా కోరుతున్నాను. చప్పట్లు కొట్టొద్దు, ఎందుకంటే ఎందుకు ఇది మనం నివాళులు అర్పిస్తున్నాం కదా, అవునా? అందరూ నిలబడండి, మనం పూలమాల.